దినాల్లో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండే దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయ భారం గల దైవజనులు కిరణ్ పాల్ గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తలుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకార బోధ, వాక్యాన్ని సరిగ్గా విభజించు విధానం, ఆది సంఘ నియమం, సువార్తను గూర్చిన మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానము, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణము. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, క్రీస్తు రక్తమును బట్టి మీరెలాగో ఆయన కుటుంబము, నేను అలాగే ఆయన రక్తమును బట్టి కుటుంబము గనక సాటివారం అయ్యాం. మనమందరం ఒక కుటుంబం అయ్యాం ఇప్పుడు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు జనాంగపు యాత్రను గూర్చి మనం ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ వస్తున్నాం. అదే పరంపరలో మరొక పాఠం నేర్చుకుందాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 41వ మాట చదువుకుందాం. చూడండి ఒకసారి మీరందరూ. మరునాడు ఇశ్రాయేలీల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచు, మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి. చాలండి. ఏమండి, ఇశ్రాయేలు జనాంగములోని సర్వ సమాజము అని రాయబడింది అక్కడ. అంటే అందరూ కలిసి మోషే అహరోనుల పైన మరలా సనిగారంట. ఎంత దౌర్భాగ్యులంటే వీరు వారి ఆనంద యాత్రను వ్యర్థయాత్రగా మార్చుకున్న తర్వాత వారిలో తెలివి తక్కువతనం వచ్చేసింది, మూర్ఖత్వం వచ్చేసింది. మూర్ఖత్వం అంటే ఏంటో తెలుసా? తెలివి తక్కువతనం, గర్వం కలిస్తే మూర్ఖత్వం అవుతుంది. ఆనాటి ఇశ్రాయేలు జనాంగములో తెలివి తక్కువతనము ఉంది, హృదయ గర్వం కూడా ఉంది. అందుకే వారు మూర్ఖులు. ఎంత మూర్ఖులంటే దేవుని కార్యములను, దేవుని శక్తిని కూడా గుర్తుపట్టలేనంత మూర్ఖులైపోయారు. అసలు ఏం జరిగింది?
సంఖ్యాకాండం 16వ అధ్యాయం 41వ వచనంలో మనకు మొదటగా కనబడుతున్న మొదటి పదం ఏంటి? మరునాడు. ఏం కనబడుతుందండి? మరునాడు అంటే అర్థం ఏంటి? అంతకుముందు ఏదో జరిగింది, దినం గడిచిపోయింది. ఆ దినం గడిచిపోయిన తర్వాత వీళ్ళు నోరెత్తి మాట్లాడుతున్నారు. ఏం జరిగింది అంతకుముందు అంటే పై వచనం 33వ వచనం చూడండి. వారును వారి సంబంధులను ప్రాణముతోనే పాతాళంలో కూలిరి, భూమి వారిని మృంగివేసెను, వారు సమాజంలో ఉండకుండా నశించిరి. చూడండి, అంతకు ముందు జరిగింది ఏంటంటే కోరాహు తర్వాత తన సమూహపు వారందరూ ఏం చేయబడ్డారు? భూమి నోరు తెరిచి వారిని మింగేసింది కాబట్టి నశించిపోయారు. దేవుని చేత వారు మొత్తబడ్డారు. అది జరిగిపోయిన తర్వాత ఆ రోజు సర్వ సమాజం అంటే ఇశ్రాయేలు జనాంగంలో ఉన్నటువంటి ఆ 40 లక్షల మంది ఎవరో ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మోషే అహరోనులకు విరోధంగా సనగడం ప్రారంభించారు. ఎలా సనుగుతున్నారంట, ఏమంటున్నారంట చూడండి ఒకసారి అక్కడ రాయబడింది. మరునాడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సనుగుచూ మీరు యెహోవా ప్రజలను చంపితిరని చెప్పి అంట. ఏమండి, ఒకసారి ఆలోచించండి, అక్కడ జరిగిన సంభవం ఎంత భయంకరం అంటే మనుషులు బ్రతుకుండగానే దేవుని అగ్ని దిగి వచ్చింది, కాల్చేసింది వారిని. ఆ సమూహం అంతటిని భూమి నోరు తెరిచి మింగేసింది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, భూమి నోరు తెరిచింది అనగానే భూమికి నోరు ఎక్కడ ఉంటుంది? ఆ రోజు భూమి అక్కడ నోరు తెరిచిందంటే అక్కడ రెండుగా విడిపోయి వారిని మింగేసింది కదా. నెర్రలు విడిచి అని రాయబడింది. ఒక చోటనేమో నెర్రలు విడిచి అని ఉంటే ఇంకో చోటనేమో నోరు తెరిచి. ఇప్పుడు అదే ప్లేస్ కాకుండా వేరే ప్లేస్లో కూడా తెరవబడితే అదే నోరు తెరవడమేనా? ఏమండి, మీరు ఒకసారి ఆలోచించండి. భూకంపాలు వస్తున్నాయి కదా, అదే నోరు తెరవడమేనా? భూకంపాలు వచ్చినప్పుడు కూడా చాలామంది, కాకపోతే భూమి మింగేయడం అనేది మనకి కనబడదు. నోరు తెరవడం అనేది ఎందుకు అన్నారు అంటే భూమికి కూడా ఆత్మ ఉంది. ఇది సగటు క్రైస్తవునికి అస్సలు ఇష్టం ఉండదు ఈ మాట. నేను అంటాను, నీకు నచ్చాలని నువ్వు వింటే నీకు ఏది నచ్చదు. దేవుడు ఏం చెబుతున్నాడు అదే వినాలని ప్రయత్నించి పరిశీలించు, అన్నీ తెలుస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈనాటి క్రైస్తవ్యం అంతా అలా తయారైంది. వారికి నచ్చాలని వింటున్నారు వాక్యం. అందుకే బైబిల్ ఏం చెప్పింది? అంచె దినాల్లో అనేకులు తమకు నచ్చిన బోధ వింటారు, తమకు నచ్చిన వారిని ఎన్నుకుంటారు. వాక్యానికి చెవినివ్వక కల్పించిన కథల వైపు తిరిగే కాలం వచ్చేసింది. నీకు నచ్చాలని కాదు బోధ దేవుడు చేస్తుంది. దేవుడు ఏం చెబుతున్నాడు అది నువ్వు విని నేర్చుకోవాలని చేస్తున్నాడు. Praise the Lord. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకోండి. భూమికి కూడా ఆత్మ ఉంది, చెవులు ఉన్నాయి, మాట్లాడుతుంది, ప్రసవ వేదన కూడా పడుతుంది కదా. సృష్టి యావత్తు దేవునికి మహిమ కలుగును గాక. ప్రసవ వేదన పడుతుంది కుమారుల ప్రత్యక్షత కొరకు కదా. కాబట్టి భూమికి కూడా దేవుడు ఆత్మను పెట్టాడు. ఈ సంగతులు ఇంకొకసారి ప్రత్యేకంగా చేస్తాను, అప్పుడు మీకు అర్థమైపోతుంది. Praise the Lord. మెట్టుకైతే ఒకటి అర్థం చేసుకుందాం. భూమి నోరు తెరిచి 250 మందిని మింగేసింది భూమి. మరి వీళ్ళు భయపడిపోతున్నారు. అదంతా ఎందుకు జరిగింది? అసలు మోషే భక్తుడు అంతకుముందు ఏం కోరుకున్నాడు? మీరు చెప్పండి. ఇది చదువుతున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళను చూసైనా మిగతా వాళ్ళు భయపడి జాగ్రత్తగా ఉండాలి అనిపిస్తుంది, అవునా? కానీ విచిత్రంగా చూడండి, మోషే భక్తుని కోరిక అదే, కానీ వీళ్ళు ప్రవర్తించిన తీరు మాత్రం పూర్తి విరుద్ధం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 28వ వచనం, మోషే ఈ సమస్త కార్యములను చేయుటకు యెహోవా నన్ను పంపిననియు నా అంతట నేనే వాటిని చేయలేదనియు దీని వలన మీరు తెలుసుకోవాలి అని కోరుకున్నాడు. కానీ వీళ్ళేం చేశారు? అది అయిన తర్వాత రోజు మీరు కోరాహు సమూహాన్ని చంపారు అనకుండా ఏమన్నారు తెలుసా? దేవుని ప్రజలను చంపితిరి. మరుసటి రోజు వారు సాగడం ప్రారంభించారు. ఇది తెలివి తక్కువతనం కాదా? ఇది మూర్ఖత్వమా కాదా? మీరు చెప్పండి. అక్కడ మోషే తప్పేముంది, అహరోను తప్పేముంది వాళ్ళ మీద సనగడానికి? అవునా? భూమి నోరు తెరిచేటట్లు మోషే చేయగలడా? అహరోను చేయగలడా? అప్పుడు చేసింది ఎవరన్నమాట? మరి దేవుడు చేసినప్పుడు వీళ్ళకి భయం కలగాలి, కానీ మోషే అహరోనుల మీద కోపం కలుగుతుందంటే అర్థం ఏంటి? వీళ్ళలో మూర్ఖత్వం ఉంది, తెలివి తక్కువతనం ఉంది, గర్వము ఉంది. అవునా? భూమి నోరు తెరిచి మింగిందంటే అది దేవుని కార్యము అని వీళ్ళు తెలుసుకొని, మోషే దేవుని భక్తుడు, ఈ కోరాహు దేవునికి విరుద్ధంగా లేచిన వాడని వారినే అసహించుకుంటారు. కానీ వాస్తవానికి దానికి పూర్తి విరుద్ధంగా వాళ్ళని వెనకేసుకొస్తూ మోషే అహరోనులనేమో దూషిస్తున్నారు, మీరు యెహోవా ప్రజల్ని చంపారు అని. అక్కడ ఆధారాలున్నాయి. భూమి నెరలు విరవడం అనేది, భూమి నోరు తెరవడం అనేది ఏ మనుషునికి, ఏ ప్రవక్తకు చేయడం కుదరదు, సాధ్యపడదు. అది దేవుని వల్ల మాత్రమే అవుతుంది. అలాంటిది దేవుడే చేశాడని వీళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? వీరు మనుషులను ప్రేమించేవారు, మనుషుల మెప్పు కోరేవారు, వాళ్ళు స్వలాభం కొరకు బ్రతికేవారు, మనుషులు ఏమనుకుంటారో అని బ్రతికేవారు. దేవుడు ఏమనుకుంటున్నాడో వీళ్ళకి అనవసరం, దేవుని ఉద్దేశం అనవసరం, దేవుని ఇష్టమేంటో అనవసరం. వీళ్ళు మాత్రం సమాజంలో పేరు పొందాలనుకుంటారు. అందుకే మనం అంతకు మునిపే చదివినప్పుడు సమాజంలో పేరు పొందిన వారంట వీరు కదా. పేరు పొందిన వారు అందరూ ఒక గుంపుగా కూడుకున్నారు. దేవుని ప్రజలారా, ఈనాటికి దేవుని సంఘములో కూడా ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు. ఎన్ని వాక్యాధారాలు చూపించినా సరే వాళ్ళ మూర్ఖత్వం వాళ్ళదే.
వాక్యాధారాలు కనబడ్డ తర్వాత అయినా వారు మారుతారా అంటే మారరు. ఇంకా ఎక్కువగా నీ వల్లే ఇది జరిగింది అంటారు, కానీ అక్కడ జరిగింది ఏంటో గుర్తుపట్టరు. చాలామందికి ఇలాంటి లక్షణం ఉంటుంది. ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగినట్టు అనిపించింది అనుకోండి, నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అంటారు, కానీ అది జరగడం ద్వారా ఏం జరిగిందో గుర్తుపట్టరు. తొందరపడేస్తాం, నోరు జారేస్తాం. మంచి పద్ధతి కాదు అది. చాలామంది సేవకులు కూడా అంతే. ఎన్ని ఆధారాలు చూపిస్తున్నా సరే, కంటి నిండా వాక్యం కనబడుతున్నా సరే, ఈరోజు వారి బోధలు మానుకోవట్లేదు. ప్రభు భోజనం గురించి ఎన్ని ఆధారాలు కనబడుతున్నా వాళ్ళ తర్కం వాళ్ళకుంది, మరలా వాక్య తర్కం పట్టించుకోవట్లే వాళ్ళు. ఆనాడు దేవుడు చేసిన కార్యం అని వాళ్ళు గుర్తుపట్టలేదు. ఈనాడు కూడా దేవుడు పంపిన సందేశాల్ని కొందరు మూర్ఖులు గుర్తుపట్టట్లేదు. బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఆ తర్వాత ఒకసారి మనం ముందుకు వెళ్దాం. ఒకసారి సంఖ్యాకాండములో మనము ఈ వైఖరిని చూస్తూ ఇంకొక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ మూర్ఖులు ఇప్పుడు మనం గద్దించి మారండి అంటే, మీది తప్పండి అంటే, మీరు దేవునికి విరోధమండి అంటే వాళ్ళు ఏమని ప్రశ్నిస్తారో తెలుసా? ఏమండి చూడండి ఒకసారి సంఖ్యాకాండం 26:10. ఆ సమూహము వారు మృతి పొందినప్పుడు అగ్ని 250 మందిని భక్షించినందునను, భూమి తన నోరు తెరిచి వారిని కోరాహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి. ఏమయ్యారంటే వారు దృష్టాంతములయ్యారంట. ఈనాడు కొందరు ఏమంటున్నారంటే, మార్చుకోండి బాబు, మీరు దేవునికి విరుద్ధంగా ఉన్నారు, బోధలు మార్చుకోండి, ప్రవర్తన మార్చుకోండి, మీ గర్వ హృదయాన్ని అణుచుకోండి, హృదయం అణుచుకుంటేనే ధన్యత వస్తుంది, జాగ్రత్త అని చెప్తుంటే వీరు చెప్పే మాట తెలుసా? అయ్యా, ఆనాడు కోరాహు మోషేను ఎదిరించాడు కాబట్టి కోరాహు మీదకి దేవుని కోపం వచ్చింది, కోరాహు నాశనం అయ్యాడు. ఈరోజు మేము కూడా సేవకుల మీద తిరుగుబాటు చేస్తున్నామని మీరు అంటున్నారు, కానీ మేము కూడా దేవునికి వ్యతిరేకంగా ఉన్నామంటున్నారు, కానీ మరి కోరాహు మీదకి వచ్చినట్టు మా మీదకి ఎందుకు ఉగ్రత రావట్లేదు? మేము కోరాహు తిరుగుబాటే చేసింది నిజమైతే మేమెందుకు నెరలు విడిచి భూమి నోరు తెరిచి మమ్మల్ని ఎందుకు మింగట్లేదు, మేమెందుకు నాశనం అవ్వట్లేదు అంటారు వీళ్ళు. ఆలోచించదగ్గ ప్రశ్నే కదా, అవునా? ప్రశ్న ఆలోచించదగ్గింది. అవును, వీళ్ళు తప్పులు చేస్తున్నా సరే ఆనాడు జరిగింది ఈనాడు ఎందుకు జరగట్లేదు? వీళ్ళు ఎంత పొరపాటుగా బోధించినా సరే, అయితే అందరూ కాదు, యథార్థవంతులైన సేవకులు ఎందరో ఉన్నారు. చెప్పినా సరే మార్చుకొని వారిని మూర్ఖులు అన్నారు, అందరినీ కాదు. తెలిసి కూడా మార్చుకొని వాడు మూర్ఖుడు. ఆనాటి కోరాహు మీదకి వచ్చిన శిక్ష ఈనాడు ఎందుకు రావట్లేదు? ఏంటి కారణం? శిక్ష రావాలా లేదా? చూడండి ఒకసారి ప్రసంగి 8లో చాలా స్పష్టంగా రాయబడింది. ప్రసంగి 8:11లో దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగబోవుట చూచి మనుషులు భయము విడిచి. చూసారా? అంటే శిక్ష లేకపోతే ఏం కలగదు? భయము.
శిక్ష వస్తే భయం ఉంటుంది, శిక్ష లేకపోతే మార్గము తప్పి పాపములు తప్పులు చేస్తారు జనులు అని లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. కానీ వీళ్ళ హృదయములో ఏమనిపిస్తుందో తెలుసా? మేము నిజంగా చేస్తుంది తప్పైతే ఇప్పటికే దేవుని శిక్ష మా మీదికి వచ్చుండేది, దేవుని శిక్ష రాలేదు కాబట్టి దేవుడు మమ్మల్ని సమర్థిస్తున్నాడు అని వారి వక్ర వాక్యానపు బుద్ధితో వారిని వారే సమర్థించుకుంటున్నారు. దైవోక్తి కాని దానిని దైవోక్తులని వారి హృదయంలో వారు వక్రించుకుంటున్నారు. వాళ్ళు చేస్తుంది తప్పైనా సరే మా మీదికి ఇంకా దేవుని శిక్ష రాలేదు కాబట్టి దేవుడు మమ్మల్ని సమర్థిస్తున్నాడు. ఇంకేమంటారు తెలుసా? దేవుడు మమ్మల్ని శిక్షించట్లేదంటే మా ఎదుటున్నవాడు మోషే స్థాయి గలవాడు కాదన్నమాట. ఆనాడు కోరాహుని దేవుడు శిక్షించాడంటే ఎదుట ఎవరున్నారు? మోషే ఉన్నాడు. మా ఎదుటున్నవాడు మోషే లాంటి భక్తుడు కాదు కాబట్టి దేవుడు మమ్మల్ని ఏమనట్లేదు అని మరలా ఇంకో కోణంలో వీరిని వీరు సమర్థించుకుంటారు. వారి హృదయము గర్వముతో నింపబడింది. వారు దేవోక్తులు కాని వాటితో, దేవుడు సమర్థించని వాటిని సమర్థిస్తున్నాడని చెప్పుకుంటున్నారు. చూడండి కీర్తన గ్రంథంలో 36:1, భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా. చూసారా, ఆనాటి ఇశ్రాయేలు జనాంగానికి కూడా లేదు భయం. భయం లేక నిజంగా మేము కోరాహు చేసిన తప్పే అయితే మా మీదకి దేవుని శిక్ష ఎందుకు రాలేదని ఇప్పుడు అడుగుతున్నారు చాలామంది. నిజమే, ఆలోచిద్దాం. నిజంగా వీళ్ళు కోరాహు తప్పే చేస్తే శిక్ష ఎందుకు రావట్లేదు అంటే ఎదుటిన్నవాడు మోషే స్థాయి భక్తుడు అయితేనే దేవుడు శిక్ష పంపిస్తాడా? క్రమము తప్పితే దేవుడు శిక్షించడా? అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనం ఇంతకుముందు చదువుకున్న వచనం ఒకసారి చదవండి. ఏమండి, మనం సంఖ్యాకాండం 26:10, ఆ సమూహము వారు మృతి పొందినప్పుడు అగ్ని 250 మందిని భక్షించినందునను, భూమి తన నోరు తెరిచి వారిని కోరాహును మింగివేసినందునను ఏమైరి? ఆ శిక్షలు అవన్నీ కూడా దృష్టాంతములు. రోమ 15:4 ప్రకారం మనకు బోధ కలుగు నిమిత్తం రాయబడ్డాయి. అక్కడ జరిగినది యాజ్ it is ఖచ్చితంగా జరుగుతుందనేది కాదు. వారు భూమి నోరు తెరిచి మింగబడ్డారు, సేమ్ అదే స్థాయి శిక్ష నీకు వేరేలాగా వస్తుంది నాయన. అది దృష్టాంతములు ఏంటంటే, బాబు ఇలాంటి పని చేస్తే ఇలాంటి శిక్ష వస్తుంది అని దేవుడు తన తర్వాతి తరపు ప్రజలకి, తన భక్తులకి హెచ్చరికగా అది రాయించాడు. బోధ కలుగు నిమిత్తం రాయించాడు. ఆ రాయించింది ఎందుకు రాయించాడంటే యాజ్ it ఈస్గా ఇంకోసారి భూమి నోరు తెరిచి మనల్ని మింగేస్తుందని కాదు, తర్వాత కూడా అంటే అంతటి పని జరుగుతుంది అని అర్థం. ఇప్పుడు మరణం వాడిని మింగేసిందిరా అంటారు, కనబడుతుంది అది ఎట్లా మింగుతుందో, ఏదో లాగా జరుగుతుంది కదా. ఎలా చనిపోయినా కానీ మరణం మింగేసినట్టే.
భూమి నెరలు విడిచి వారిని మింగినట్లుగా వీనికి వేరే రూపంలో ఆ శిక్ష వస్తుంది. అది ఆలస్యంగా వస్తున్నంత మాత్రాన దేవుడు సమర్థిస్తున్నాడని కాదు, కాదు, కాదు. వీరు చేస్తున్న తప్పును దేవుడు నిజంగానే సమర్థిస్తున్నాడన్న మాట నిజమైతే, ఈనాడు పురుష సంయోగులు ఉన్నారు చాలామంది. అంటే పురుషులు పురుషులే పెళ్లి చేసుకుంటున్నారు. ఇతర దేశాలు ఇప్పటికే దానికి లైసెన్స్ ఇచ్చేశారు. పురుషులు పురుషులు పెళ్లి చేసుకొని బతికేస్తున్నారు. అది బైబిల్ ప్రకారం పాపం. ఆనాడు పురుషులు పురుషులు పాపం చేసినప్పుడు తర్వాత మనుషులు జంతువులతో పాపం చేయడం దేవుడు చూసి సొదొమ గొమొర్రా మీద ఎలాంటి శిక్ష పంపించాడు? అగ్ని. ఇప్పుడు నేను అంటాను, ఆ దేశముల మీద ఎందుకు అగ్ని గంధకములు గురియట్లేదు అంటే దేవుడు వాళ్ళని సమర్థిస్తున్నాడా? నువ్వు చేసేది రైటే బాబు అని ఆలస్యం చేస్తున్నాడా? అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? అతిక్రమము చేసిన వానికి కూడా వెంటనే శిక్ష రావచ్చును, రాకపోవచ్చును. ఆ కారణాలు దేవుడు వాని జీవితకాలం అంతటినీ భూత వర్తమాన భవిష్యత్ కాలాలు చూసి నిర్ణయిస్తాడు. ఇక వీడు మారడు అనుకుంటే వానికి అవకాశం ఇవ్వడు. వీడు మారతాడు అనుకుంటే రోజులు వాని మీద గడుస్తూ ఉంటాయి, వానికి అవకాశం ఇస్తాడు. దేవుని సంఘాన్ని పాడు చేస్తున్న సౌలుకి అవకాశం ఇచ్చాడు బ్రతకడానికి. అందుకే ఏమయ్యాడు అతను? పౌలయ్యాడు. దేవుని మాటకు విరుద్ధంగా యోనా వెళ్తున్నాడు. సముద్రంలో పడ్డ తర్వాత కూడా అవకాశం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? దేవుని చిత్త ప్రకారం చేయడానికి యోనాకు మనసు కలిగింది. Praise the Lord. దావీదు తప్పు చేశాడు, కానీ మార్చుకోగల మనసున్నవాడు కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు. కొందరిని దేవుడు వెంటనే శిక్షిస్తాడు, వెంటనే వారు హఠాత్తుగా నాశనం అవుతారు. ఎన్నిసార్లు గద్దించినను వినని వాడు హఠాత్తుగా. మరి ఇప్పుడు పురుష సంయోగులు పురుషుల్ని పురుషులు పెళ్లి చేసుకుని ఒక దేశం ఉంది, దౌర్భాగ్యం, నీచం అది. మరి ఒకసారి ఆలోచించండి, వాళ్ళ మీదకి దేవుని కోపం వస్తుందా? వాళ్ళంతా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకంటే ధనికులు మళ్ళీ వాళ్ళు, మనకంటే లగ్జరీ లైఫ్, మనకంటే మంచి ఫుడ్ తింటున్నారు వాళ్ళు. అంటే దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడా? అంటే ఇప్పుడు డబ్బు ఉండి కారు, బిల్డింగు, బంగ్లాలు, మంచి భోజనం, ఆరోగ్యం ఉన్నంత మాత్రాన దేవుని ఆశీర్వాదం వచ్చినట్లు కాదు. ఎందుకంటే ఆ దౌర్భాగ్య పనులు చేస్తూ కూడా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటూ నంబర్ 1 భోజనం తింటున్నారు. అవునా? మరి ఇప్పుడు చాలామంది మా ఎదుటిన్నవాడు మోషే అయితే మాకు నిజంగా శిక్ష వచ్చేది, మోషే లాంటి భక్తుడు కాదు, భ్రష్టుడు కాబట్టి మేము విమర్శిస్తున్నాం, మేము దూషిస్తున్నాం అంటున్నారు. దేవుడు పంపిన వారిని దూషిస్తూ ద్వేషిస్తూ, ఇది కూడా మంచి పద్ధతి కాదు. మొదటి లక్షణం ఏంటి? దేవుడు చేసిన కార్యమును గుర్తుపట్టలేదు. అది గుర్తుపట్టి మోషే దేవుడు ఎన్నుకున్నవాడు అని అనుకోవాలి. యాక్చువల్లీ వాళ్ళు భయపడాలి. అది చేయలేదు. దేవుడు అతనితో చేస్తున్న కార్యములను వారు చూడలేదు. రెండవది, వాళ్ళ తిరుగుబాటును సమర్థించుకునే ప్రయత్నం వారు చేస్తున్నారు. ఈనాటి దినాల్లో కూడా ఇలాంటి వారు ఉండి కానీ అవి దృష్టాంతములు, యాజ్ it ఈస్గా అలాదే కాకుండా వేరేలాగా శిక్ష వస్తుంది. Praise the Lord. ఇకపోతే ఇంకొక లక్షణం ఉంది చూడండి ఒకసారి, సంఖ్యాకాండం 16:49. కోరాహు తిరుగుబాటున చనిపోయిన వారు గాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిరి. ఇదేం విచిత్రం అండి, ఆశ్చర్యంగా లేదా? కోరాహుని దేవుడు చంపాడు, కోరహు సమూహాన్ని దేవుడు చంపాడు, ఎందుకంటే వాళ్ళు ఎదిరించారు. కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత మరలా ఎంతమంది చనిపోయారంట? 14,000 మంది పైచిలుకు జనం చనిపోయారు. ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, అసలు ఏం తప్పు చేశారు? వాళ్ళు చేసిన తప్పేంటో తెలుసా? కోరాహు తన సమూహమునకు సపోర్టుగా నిలబడి మోషే అహరోనులను నిందించడం, సనగడం వారి మీద. ఏమండి, ఎంత దౌర్భాగ్యం! అన్ని అద్భుతాలు చూసి, దేవుడు అంత కార్యం చేస్తున్నాడు చూసి, దేవుడే జోక్యం చేసుకొని పని చేయడం చూసి కూడా వీళ్ళు ఎలా తెగువ చేసి భక్తుల మీదకి లేవగలుగుతున్నారు, ఎలా వారి నోటున్న సత్యాన్ని కాదంటున్నారు, ఎలా నిరూపించబడుతున్న సంగతులను వాళ్ళు పక్కన పెట్టగలుగుతున్నారు? ఏంటి అసలు అంటే ఇంత దౌర్భాగ్యతకు కారణం ఏంటో చెప్పనా? దీనంతటికి కారణం వారికి మోషే భక్తుని మీద, అహరోను మీద కోపము అది కాదు. అసలు కారణం ఏంటంటే వీరకు కోరాహు అంటే అభిమానం ఎక్కువ, కోరహు సమూహం అంటే అభిమానం ఎక్కువ. ఈనాడు కూడా అదే జరుగుతుంది. వాక్యాన్ని తృణీకరిస్తున్న వారు ఊరు పేరు అడ్రస్ లేని వారు కాదు, ప్రజల్లో పలుకుబడి కలిగిన వారు, గొప్పవారు, ఎంతో అనుభవం కలిగిన వారు, లక్షల మంది వారిని వెంబడిస్తుంటారు, వేల మంది వారిని వెంబడిస్తుంటారు. వారి ద్వారా ఎన్నో అద్భుత ఆశ్చర్య సూచక క్రియలు జరుగుతాయి. వారు అనర్గళంగా మాట్లాడగల సమర్థులు, అంతటి గనులు కాబట్టి వాళ్ళ మీద అభిమానంతో వీళ్ళు వాక్యాన్ని కూడా, దేవుని కార్యాలను కూడా, దేవుని పనులు కూడా చూడక పక్కన పెట్టే దౌర్భాగ్య జనాంగం ఈనాటి క్రైస్తవ్యంలో ఉన్నారు. అందుకే నేను అంటాను, అయ్యగారికి భక్తులు అవ్వకండి, దేవునికి భక్తులు అవ్వండి, అయ్యగారికి శిష్యులు అవ్వండి అని. ఎంత దారుణం అండి. వీరికి కోరాహు అంటే ఇష్టం. అందుకే చూడండి, ఒక రోజు గడిచిన తర్వాత కూడా అతని గూర్చి వీళ్ళు వాదిస్తున్నారు. భ్రష్టుడంటే ఇష్టం, దేవుని చిత్తాన్ని వ్యతిరేకించేవాడంటే ఇష్టం. మరొక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే వీరు ఖచ్చితంగా భ్రష్టులైన ఆ కోరహు సమూహం అంటే ప్రేమ గలవారు. అందుకే దేవుని కోపం వారి మీద రగిలింది, వారిని నిర్మూలన చేసి సమూల నాశనం చేసింది. దేవుని ప్రజలారా, దేవుని చిత్తానికి విరుద్ధంగా దేవుడు శిక్షించినటువంటి వ్యక్తులను ప్రేమించే వారినైనా సరే, వాక్యానికి విరుద్ధంగా ఉన్న వారికి సపోర్ట్ చేసినా సరే, దేవుని కోపం ఆ సపోర్ట్ చేసిన వారి మీద కూడా ఉంటుంది గాక ఉంటుంది. అందుకే నేను చాలా ముందు చెప్పాను, చాలామంది ఈరోజు ఏ టీవీ వాక్యం వింటే ఆ టీవీ వాక్యానికి టకీ టకీ మన స్పాన్సర్లు చేసి పంపించేస్తున్నారు. కానీ ఏది వాక్యము ఏది వాక్యం కాదు, ఏది సేవ ఏది సేవ కాదని పరిశీలన చెయ్యట్లేదు. అద్భుత ఆశ్చర్యాలు కనబడ్డాయి అంటే చాలు వాళ్ళకి పంపించేస్తున్నారు, దేవుడు దీవిస్తాడని.
కానీ ఈ అంచె దినాల్లో వాక్య సేవ ప్రాముఖ్యమని గుర్తుపట్టేవారు లేరు. నేను చెప్తున్నాను, నీ డబ్బు ఒక పొరపాటు బోధకు. ఈ అంచె దినాల్లో దేవుడు కోరుకోని పరిచర్యకు నీ డబ్బు వెళ్తే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లే. నువ్వు వాక్యం వింటూ కూడా వాక్యానికి సపోర్ట్ చేయకుండా, సత్యానికి సపోర్ట్ చేయకుండా, సత్యాన్ని నిలబెట్టకుండా దౌర్భాగ్యమైనవి నిలిచిపోయే వాటి కోసం పరిగెడుతున్నావు నువ్వు. ఈ భూమి మీద క్షణిక కాలం ఉండి మనకేదో కొంతవరకు ఉపయోగపడి తర్వాత నిలిచిపోయే వాటి కోసం ప్రయాసపడుతున్నావు. వాటి కోసం ప్రయాసపడాల్సిన పనే లేదు, కానీ వాటి కోసం ప్రయాసపడుతున్నావు. వాక్యం తెలిసి తెలిసి, వాక్యం తెలిసి కూడా మనుషులు ఏమనుకుంటారో అని నీ కష్టార్జితంలో కొంత వాళ్ళకి ఇస్తున్నావు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎప్పటి నుంచో తెలుసండి వాళ్ళు, మా చిన్నప్పటి నుంచి తెలుసండి వాళ్ళని. నీ కష్టార్జితంలో కొంత వాళ్ళకి ఇస్తున్నావు. నేను ఈరోజు చెప్తున్నా, ఇది డెడ్ లైన్ వార్నింగ్, ఇది డెడ్ లైన్ వార్నింగ్. ఇంకా మీలో ఎవరైనా అలాంటి వారు ఉంటే మారు మనసు పొందండి. టీవీలో వింటున్న వారు ఎవరైనా ఉంటే మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, బుద్ధి తెచ్చుకోండి. ఇంత సంగతులు, ఇన్ని వాక్యము, ఇంత సత్యం తెలిసిన తర్వాత కూడా ఏమండి ఎంత దారుణం అది. సత్యమునకు నీ సహాయము చెయ్యక, బైబిల్లో ఉంది కదా మొదటి యోహాను పత్రికలో, సత్యమునకు సహాయం అవునట్లు అని. వాక్యమునకు సత్యమునకు సహాయం చేయక ఏదో అద్భుత ఆశ్చర్యాలు పై పై రూపంగా కనబడే వాటి కోసం చేసి దేవుడు దీవిస్తాడు అనుకుంటున్నావు. సాతాను పరిచర్యలో పాలి భాగస్థురాలు అవుతున్నావు, జాగ్రత్త. అలా దేవుడు వ్యతిరేకిస్తున్న వారికి సపోర్టుగా ఉండేవారు అందరి మీద దేవుని కోపం రగులుతుంది. ఇదిగో అందుకే ఈ 14,000 మంది పైచిలుకు జనం చనిపోయారు, నశించిపోయారు. చూడండి ఎంత దారుణమో పాపం. వారిని మనం పాపం అనడం కూడా మనకే పాపం. ఏమండి, దీని ద్వారా మనం ఏ పాఠం నేర్చుకున్నామో తెలుసా? దేవుని వాక్యానికి, దేవునికి, దేవుని సేవకునికి విరోధంగా ఉన్న వారిని మనం జాలి చూపకూడదు, వారికి సపోర్ట్ చేయకూడదు. అలాగని వారి మీద పగ పెంచుకొని ఉండాల్సిన పని లేదు. దుష్టుని ఆలోచన చొప్పున నడవక దూరం అయిపోవాలంతే. Praise the Lord. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను. ఒక ఇంట్లో ఇద్దరు కూలి వాళ్ళు ఉన్నారనుకోండి. వీళ్ళు సత్యం తెలుసుకొని సత్యంలోనికి వచ్చేసారు. సత్యం తెలుసుకొని సత్యంలోకి వచ్చేసిన తర్వాత, వాక్యం తెలుసుకున్న తర్వాత అందులో ఒక్కరు వాక్యానికి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ కష్టార్జితం నుండి. ఇంకొకరేమో ఎప్పటి నుంచో పరిచయం ఇవ్వకపోతే ఏమనుకుంటారు అని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి సత్యం ఇదండి, ఇది కాక దీనికి తప్ప ఇంకొక దానికి బ్రతుకు కాదండి, వాళ్ళకి నేర్పడం మానేసి ఇంకొకరు వారికి ఇస్తున్నారు. కానీ ఇద్దరు మాత్రం వచ్చేది ఎక్కడికి? వాక్యం దగ్గరికే. కానీ వారి కష్టం మాత్రం ఒకటి ఎడిపోతుంది. వాక్య ప్రకారం ఇది దౌర్భాగ్యమా కాదా? తప్పా కాదా? పాపమా కాదా? అంటే ఒకరు ఇండైరెక్ట్గా దీనికంటే ఇదే విలువైనది, నా కష్టార్జితం వాక్యానికంటే ఇట్లాంటి దానికి ఇవ్వడమే మంచిది అని మనుషుల్ని సంతోషపెట్టేది అవుతుంది. ఆలోచించుకోండి, చాలా నష్టం. దేవుడు ఇప్పటికే మనుషులు బాధపడుతున్నాడు ఈ విషయంలో.
ఇది డబ్బు విషయంలో మాత్రమే కాదు, ఇంకా మిగతా అన్ని విషయాల్లో వర్తిస్తుంది, అన్ని విషయాల్లో వర్తిస్తుంది. కాబట్టి దేవుని వాక్య విరుద్ధము నమ్మకాలు ఈరోజు దైవ చిత్తానికి విరుద్ధంగా నమ్మే చోట నీ సహాయం ఉండనే కూడదు. ఈరోజు వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా లేచారు, వాళ్ళకు అనుకూలంగా లేచి మాట్లాడుతున్నారు. మోషే అహరోనులకు ఎదురుగా నిలబడి దేవుడు కోపగించుకున్నాడు. 14,000 పైచిలుకు జనం కుప్పగూలారు. కాబట్టి దేవుని ప్రజలారా, మొదటి లక్షణం ఏంటి? ఆధారాలు కనబడుతున్నా సరే దాన్ని గుర్తుపట్టకుండా మరలా సేవకున్నే అనడం. ఇంకొక లక్షణం ఏంటి? మేము నిజంగా కోరావు పాపమే చేస్తుంటే మేము ఎందుకు నాశనం అవ్వట్లేదని గర్వంగా వారి అతిక్రమములను దైవోక్తిగా మార్చుకుంటున్నారు. మూడవది ఏంటి? ఇదంతా జరగడానికి కారణం ఏంటి? వారి మీద వీరికున్న అభిమానం. ఈరోజు కూడా చాలామంది అయ్యగారుల మీద ఉన్న అభిమానాన్ని బట్టి వాక్యాన్ని పక్కన పెడుతున్నారు. ఒక ఆవిడ అనింది, మీరు చెప్పేది కరెక్ట్గానే ఉంది కానీ మా అయ్యగారు ఎప్పుడు చెప్పలేదుగా, మా అయ్యగారు చెప్పలేదు కాబట్టి మేము నమ్మం అనింది డైరెక్ట్గా. కానీ బైబుల్ ఏది చెప్తే అది నమ్ముతాను అని మాత్రం అనలేదు. దౌర్భాగ్య లక్షణం. దేవుని ప్రజలారా, ఆనాటి ఇశ్రాయేలు మూర్ఖులుగా ఉండడానికి కారణాలు ఇవి. ఓ నూతన నిబంధన ఇశ్రాయేలు, నీలో ఇలాంటి లక్షణం ఉంటే క్షణం ఆలస్యం చేయకుండా పశ్చాత్తాపపడు, వెంటనే తప్పు నొప్పుకో. మనుషులు ఏమనుకుంటారో అని చూడకు, దేవుడు ఏమనుకుంటున్నారో అని చూడు. వెంటనే నీ సహాయము, నీ సపోర్ట్ దేవుని వ్యతిరేకమైన దానికి ఉపక్రమించుకో, లేదంటే నీవే ప్రమాదంలో పడతావు. ఏమండి, ప్రమాదంలో పడతావు. పరిశీలించుకో. దేవుడు మీకు ఆలోచన పుట్టించి ఈ భయంకరమైన లక్షణాల నుండి మనల్ని విడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు. మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి కొన్ని ముక్కుసూటిగాను ఘాటుగాను వాస్తవాలు మాట్లాడారు. నిజమే, అది మా తప్పే. కనికరించిన ఆయన మేము ఇంకా జాగ్రత్త పడాలి. ఆధారాలు కనబడుతున్నా సరే నమ్మకపోతే అది ఖచ్చితంగా దౌర్భాగ్యమే, అది పాపమే. చేసిన తప్పును సమర్థించుకుంటూ మా అతిక్రమములను దైవోక్తులుగా మరచుకునే హృదయం కూడా మంచిది కాదు, తప్పే. దేవా నువ్వు కాదన్న దాన్ని సపోర్ట్ చేయడం కూడా తప్పే, తప్పే, తప్పే. ఆనాటి ఇశ్రాయేలు చేసిన తప్పు కనుకే అంతమంది నశించిపోయారు. ఈనాడు మేము అలా చేయకుండా మమ్మల్ని మేము నీ చేతికి అప్పగించుకోవడానికి ఇష్టపడుతున్నాం. మాకు తెలిసిన తర్వాత కూడా మేము తప్పు చేయము, ఇక తెగిస్తాం. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.